హలో అండి, హాయ్ అందరికీ. సో ఈవినింగ్ అవ్వగానే మదర్స్ అందరూ ఆలోచించేది ఒకే ఒక విషయం గురించి. సో ఏంటంటే స్నాక్స్. సో ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ తినాలని పిల్లలకు ఉంటుంది. సో కొత్తగా ఏం చేయాలని మదర్స్ ఆలోచిస్తూ ఉంటారు. సో నేనైతే ఈరోజు ఇంట్లో బన్స్ ఉన్నాయన్నమాట. మా పిల్లల కోసం మసాలా బన్ చేసి ఇచ్చాను పావ్ బాజీ మసాలాతో. సింపుల్గా చేశాను అండ్ సూపర్గా ఉంది. ఏం లేదు, జస్ట్ బన్ మనం కట్ చేసి పెట్టుకొని దానిలో మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోకి మనం అల్లం తురుము కొంచెం, పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి సరిపడా ఉప్పు, పసుపు, కారం అండ్ pav bhaji masala వేసి టొమాటోస్ కూడా వేసుకొని మొత్తం సాఫ్ట్ అయిన తర్వాత కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని మళ్ళీ కొంచెం దానిలో నెయ్యి వేసుకొని కొంచెం pav bhaji masala, కొత్తిమీర వేసేసి బన్స్ని ఇలా పెట్టేసుకొని అండ్ వెనక వైపు కూడా కొంచెం నెయ్యి రాసుకొని టూ సైడ్స్ మనం అయితే కాల్చుకోవాలి. ఆ తర్వాత వీటి మధ్యలో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్ మసాలాది, సో అది పెట్టేసుకొని రెండు వైపులా ఇలా ప్రెస్ చేస్తూ మనం లైట్గా అది రోస్ట్ చేస్తే మన అయితే బన్ మసాలా అయితే రెడీ అయిపోతుంది. సో సింపుల్గా చేసేయచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పిల్లలకి కూడా బన్స్ అంటే చాలా ఇష్టం కదా. సో ఎప్పుడు మనకి నచ్చేలానే కాకుండా అప్పుడప్పుడు పిల్లలు ఇష్టపడేలాగా ఇలాంటి స్నాక్స్ కూడా చేసి పెడితే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఈ మసాలా బన్ అయితే చాలా క్విక్గా అయిపోతుంది అండ్ వాళ్ళు కూడా తినను అని మారం చేయకుండా హ్యాపీగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. అండ్ అలాగే మాకు సపోర్ట్ చేయాలంటే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఇలానే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.